పిల్లలకి మీరు ఏం అని అడుగుతున్నాను ఇక్కడ ఈ చర్చిలో ఏం జరుగుతుంది ఇప్పుడు ఏం పాట పాటించారు ఎవరి పిల్లలను తీసుకొచ్చారు వీళ్ళంతా హిందూ పిల్లలు హిందువుల పిల్లలు తీసుకొచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ ఇళ్ళకి వచ్చి పిలిచారు మీరు మా ఇంటికి కూడా నేను వచ్చారట ఏంటి ఏం చేద్దామని మీరు ఆ ఈ దేశంలో అసలు ఏం చేద్దామని ఏం జరుగుతుంది హిందూ పిల్లల్ని ఈ యాసవ పేరు చెప్పి మేము పొద్దున్న టిఫిన్లు పెడతాం భోజనాలు భోజనాలు లేవా మీ ఎవరికి ఇంటిదారా మీ అమ్మ నాన్నలు పెడతలేదమ్మా పెడతారా మరి ఎందుకు ఇక్కడ రావాలి మనం మనకు ఒక దేవుడు ఉన్నాడే లేదా మనకు ధర్మం ఉందా లేదా మీకు ఏ దేవుడే అన్న అన్యాయం చేశాడా ఏంటి మీకు ఏం లాభం అండి మీకు ఇలా పిల్లలను పాడు చేయడం వల్ల ఏం చేస్తుంది మరి ఏం చేస్తున్నారు చెప్పండి మంచిగా ఉండాలని చెప్పలేదు ఏసు వద్దకు మేము వస్తాం పది మంది తోలుకొని వస్తాము ఏసు దేవుడు అని చెప్పి ఆడిందరైనా ఇక్కడికి వస్తే ఏం జరుగుతుందో మాకు తెలిసం నిన్న నేను అంటే అక్కడే బుద్ధి చెప్తున్నా ఏంటి బలవంతం తీసుకొచ్చి ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు అమ్మా మనకు దేవుడు ఉన్నాడు ఇక్కడ టిఫిన్ భోజనాల కోసం వచ్చి ఇక్కడ మీ అమ్మ నాన్నతో చెప్పండి పది ఒకళ్ళెళ్ళి ఎల్లం ఏ గురించి చెప్తున్నారని చెప్పండి ఏ గురించి చెప్పడానికి వచ్చారా మీరు మంచి మాటలు చెప్తానంటే వచ్చారు అర్థమవుతుందా మనకు దేవుళ్ళేడా జై శ్రీరామ్ చెప్పండి ఇక్కడ హిందువులు అంతమంది ఉన్నారా చెప్పండి జై మీరు చెప్పండి వీళ్ళంతా హిందువు పిల్లలే అవునండి కాదంటలేరు మీకు కాదట్లేదు అంటే ఇక్కడ ఇక్కడ చెప్పిన తర్వాత ఏసీ బైబుల్ ఏమంతా మంచి మంచి నడవ నడవాలి అబద్ధాలు ఆడగలుగుతుంది మాకు బైబిల్ నేర్పించండి బైబుల్లో చాలా ఉన్నాయి బైబిల్లో చాలా బూతులు ఉన్నాయి ఆ బూతులన్నీ తీస్తే మేము అక్కడ ఉండకర్లేదు అవన్నీ వద్దండి మా ధర్మం మాకు మీరు నేర్పించక్కర్లేదు మాకు అక్కడ పక్కనే ఆంజస గుడిలో జరుగుతున్నాయి వివేకానంద గుడిలో జరుగుతున్నాయి సమ్మర్ క్లాసెస్ నేర్పించుకుంటున్నాం మీరు ఇంగ్లీష్ లో చెప్పిన అదే మేము వెళ్ళి చెప్తాం మేము మీరు ఖాళీగా ఉండి ఇంక దీని మీద వచ్చి ఆదాయంతో బతుకుతూ ప్రతి ఇంటికి వెళ్ళి చెప్తున్నారని మేము అదే పని మీద వెళ్ళలేము కదా మీకు ఆదాయం వస్తుంది దీని మీద దశ బాగాలు వస్తున్నాయి వచ్చిన వాళ్ళు ఇస్తారమ్మా పది మందిని మార్చుకుంటే ఆ పది మంది వచ్చి దశకు బాగా ఇస్తారు అదే మాకు బతుకుతేరు తెలిసిందే తెలిసిందే డబ్బులు అప్పుడు కాదు వాళ్ళు ఎందుకు ఇస్తారు ఫస్ట్ క్వశ్చన్ మార్చాలి తర్వాత మీరు తయారు చేస్తున్నారు మీరు తర్వాత తయారు చేస్తున్నారు మీరు హిందూ పిల్లలు తీసుకొచ్చి పాట పాడించాల్సిన పని ఏంటండి మీకు మంచి మాటలు చెప్తా లేదు మీరు యేసు పాట పాడంతో నేను వీడియో తీసే నా దగ్గర ఉంది ఎందుకు వస్తారమ్మా ఎందుకు వస్తారు మీరు ఎక్కడమ్మా మీ ఊరు ఇక్కడ ఏ ఇది మీది మీ తల్లిదండ్రులు అందరినీ వచ్చి కలుపుతాం ఏం మనకు దేవుడు లేడా మంచి మాటలు మీ అమ్మ నాన్న చెప్తున్నారు ఇక్కడికి వచ్చి నేర్చుకుంటున్నా గానీ మతం మార్చి చెప్పండి ఇక్కడ పిల్లలు ఏం తెచ్చు వాళ్ళకి వాళ్ళు పిలిచి కదా పంపితే వాళ్ళకి చెడు మాటలు చెప్పట్లేదు ఇక్కడ ఇక్కడేమిటా చెడు మాట చెడు మాటలు చెప్పొద్దండి మీరు చెప్పొద్దండి మీరు చెప్పడం మంచి మాటలు చెప్పిన బోలి సంఘాలు ఉన్నాయి హిందూ సంఘాలు ఉన్నాయి గుళ్ళు ఉన్నాయి అందరూ ఉన్నారు చెప్తారు మీరు వచ్చి ఇక్కడ యశుబరావు పాటలు పాడారు సార్ మీరు చర్చిలో మరి చర్చిలోకి ఎందుకు పిలిపించాలి అయితే మాత్రం మాత్రమే పిలిచారా చర్చలో పిలిపించి మీరు మరి ఎందుకు మీరు చర్చిలో కదా చచ్చులో అయ్యే చెప్తారా చర్చలోకి అయ్యే చెప్తాను ఇష్టపడద్దు వాళ్ళకి తెలియదు అండి వాళ్ళకేం తెలుసు ఆ వయసులో ఇష్టపడదు నాకు ఇష్టపడకపోవడానికి ఆ వయసు పిల్లలకి ఏం తెలుసు అండి ఇంట్లో ఉంటే మంచి చెప్తారని పంపారు మీరు అక్కడ చెప్పింది అంటే మాకు తెలియదు తెలుసు వాళ్ళకి తెలియదు ఆ మాకు తెలుసు కాబట్టి నేను వచ్చి ఇక్కడ ఇక్కడ ఏం జరుగుతుంది నాకు తెలుసు కాబట్టి నేను కోర్చి చేస్తున్నాను తెలీదండి వాళ్ళ అమాయకుల మీరు మార్చిది ఎందుకు లేరండి ఉన్నారు కాబట్టి మీరు ఇంతమందిని మాత్రం మారుతున్నారు ఇది నేను దేశభక్తిని అమ్మా ఈ దేశంలో అన్యాయం జరిగితే సంఘటితంగా లేకుండా మనుషులను విడగొడితే విడగొడితే మతాల పేరుతో మేము ఒప్పుకోం ఒప్పుకోమమ్మా సంఘటితంగా ఉంటాం అక్కడ మేము మేము భారతీయులను విడగొడితే ఒప్పుకోం మేము మతాలు ఎందుకు మార్చాలి మతాలు ఎందుకు మార్చాలమ్మా మతాలు ఎందుకు మార్చాలి మతాలు మార్చడం వల్ల మీకు ఏంటి అవసరం మతం మార్చాల్సిన అవసరం మీకేంటి ఇది మత మార్పు సంఘమేది ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ సరే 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 నేను న్యాయంగానే మాట్లాడుతున్నాను నా పిల్లలు కాదు దేశంలో ఉన్న ప్రతి పిల్లలు నా పిల్లల బాగుంటాను బాగుంటున్నాను దేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు నా పిల్లల లాగా నా పిల్లలు కాదమ్మా నా పక్కింటి వాళ్ళు పిల్లల్ని పిలిచిన అలాగే ఫీల్ అవుతాను నా పక్క పిల్లల్ని పిలిచిన అలాగే ఫీల్ అవుతాను నేను ఇంటి దగ్గర లేనండి నేను ఇంటి దగ్గర నా పిల్లలు తెలుసుకు ఊరుకుంటారేటమ్మా అంటే నా వరకు వస్తేనే నేను మాట్లాడాలా మంచి కాదా మంచి చెడ్డ కాదా మంచిగా చెడ్డ అది మాట్లాడతాను అంతే నా వరకు వచ్చినా రాపోయినలాగే మాట్లాడాలి నా దేశం ఏం మాటలు మా తగ్గర మా దగ్గర కలుగుతున్న బిడ్డలు ఉన్నారు చెప్పండి అంటే చిన్నపిల్లలు మా పిల్లలు అంటే భయంకర చెడిపోయిన పిల్లలు చాలా మంది ఉన్నారు బయట ఎవరి పిల్లలు చాలా మరి అందరి పిల్లలు చెప్పండి తాగుబోతాడు పిల్లలు అంటే ఇటు తిరుగుతున్నారు వాళ్ళు వస్తారు వాళ్ళు వాళ్ళు తెలిసినప్పుడు వాళ్ళు వస్తారండి ఇక్కడ నేను చూపిస్తాను మీరు వాళ్ళకి చెప్పబోయారా మరి ఏళ్ళ నుంచి తీసుకొచ్చి కూర్చోబెట్టారు తాగుబోతు పిల్లలు తీసుకొచ్చి కూర్చోబెట్టబోయారా ఈ పిల్లల్ని ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టారు చాలా మంది ఉన్నారు తాగుబోతు పిల్లలు మీరు ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టలేదు మీరు తాగుబోతులు మారే చెప్తారు മാരേറെ എന്ന് ചോദിച്ചു കാരണ എന്താഗോത്തും മാരേറോ മേജ് ചോദിച്ചാൽ ഉണ്ടായി താകപോതി മൊന്നുസാ